Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి ఏప్రిల్ 8, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో వాహనాలని దొంగతనం చేసి వాటిని స్క్రాప్ యార్డ్లో విడిభాగాలుగా చేసి అమ్మేస్తున్నటువంటి ఆరుగురు సభ్యులతో కూడినటువంటి ఒక ముఠాని కువైట్కి సంబంధించిన భద్రతా అధికారులు అదుపు తీసుకున్నారు. దీనికి సంబంధించిన మనం చూసుకున్నట్లయితే కువైట్లోని పలు ప్రాంతాల్లో వాహనాలు దొంగతనాలకు గురవుతున్నాయి. అయితే ఇవి ఎక్కడికి వెళ్తున్నాయి, ఏమిటి అనే దాని గురించి దర్యాప్తు ప్రారంభించారు భద్రతా అధికారులు. అందులో ఒక వాహనం చోరీకి సంబంధించినటువంటి సీసీ కెమెరాకి సంబంధించిన ఫుటేజ్ ఆధారంగా తీగలాగితే డొంక కదిలినట్లు ఆ వాహనం ఎక్కడికి వెళ్ళింది, ఏమిటనేసి మొత్తం అంతా వీళ్ళు స్టెప్ బై స్టెప్ అన్ని కెమెరాలు పరిశీలించి చూడంగా అది కువైట్లోని ఈ సాల్మీ ప్రాంతంలో ఉన్నటువంటి స్క్రాప్ యార్డ్ ఏదైతుందో అక్కడికి చేరుకున్నట్లు అక్కడ ఉన్నటువంటి కెమెరాలు కూడా ధృవీకరించుకున్నారు. సో వీళ్ళు చూసింది ఏంటంటే వీళ్ళు ప్రతి వాహనాన్ని కూడా అర్ధరాత్రి సమయంలోనే దొంగతనం చేస్తున్నారు. అర్ధరాత్రి సమయంలో వీళ్ళు వాహనాలని దొంగతనం చేసి వాటిని ఇక్కడి నుంచి తరలిస్తున్నారు. అయితే వీళ్ళు వాహనాలను డ్రైవ్ చేసుకుని వెళ్తున్నారంటే డ్రైవ్ చేయరు వీళ్ళు. ఎక్కడైతే కొద్దిగా ఓపెన్ ప్లేసెస్లో కారుని పార్క్ చేసి ఉంటారో అలాంటి కార్లను లక్ష్యంగా చేసుకొని మామూలుగా మనకు వెహికల్ ఏదన్నా పాడైపోతే తీసుకెళ్ళడానికి ఉన్నటువంటి చిన్న సైజు లారీలు ఉంటాయి కదా మామూలుగా వెహికల్ లిఫ్ట్ చేయడానికి, సో వాటిల్లో వీళ్ళు తీసుకెళ్ళిపోతారు. అంటే ఎవరన్నా చూసినా కూడా అదేదో కారు డ్యామేజ్ అయింది, సో ఏదో పాడైపోయింది అది, సో దాన్ని తీసుకెళ్తున్నారు, రిపేర్ చేయడం కోసం తీసుకెళ్తున్నారు అని అనుకుంటారు. కానీ వీళ్ళు చేస్తుంది వాహనాలని దొంగతనం చేసి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళి ఆ స్క్రాప్ యార్డ్కి తీసుకెళ్ళిన తర్వాత వాటిని విడిభాగాలుగా చేసేసి ఏ పార్టీగా ఆ పార్టీగా అక్కడ వాళ్ళు అమ్మేయడం జరుగుతూ ఉంది. సో ఆ విధంగా ఈ 8 మంది సభ్యులు, ఆరుగురు సభ్యులతో కూడినటువంటి ముఠ చాలా కార్లు ఇప్పటికీ ఆ విధంగా చేసినట్లు తెలియజేస్తున్నారు. సో భద్రతా అధికారులు అక్కడ చేరుకున్న తర్వాత వాళ్ళ ఆరుగురిని అదుపులో తీసుకోవడం జరిగింది. వాళ్ళ ఆరుగురు కూడా ఈజిప్ట్ దేశానికి సంబంధించిన వాళ్ళుగా చెప్తున్నారు. అక్కడ దొంగతనం చేయగా వీళ్ళు ఏవైతే విడిభాగాలుగా చేశారో వాటికి సంబంధించిన కొన్ని వాహనాలకు సంబంధించిన విడిభాగాలను గుర్తించారు. అలాగే కొన్ని వాహనాలను కూడా అక్కడ గుర్తించడం జరిగింది. సో దీంతో ఈ ఆరుగురు సభ్యులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. సో చూడండి వీళ్ళు తెలివి ఏ విధంగా ఉపయోగించారు. జనరల్గా వాహనాల దొంగతనం అంటే ఎవరన్నా తీసుకొని ఒక లాక్ ఓపెన్ చేయడం లేదంటే విండో పగలగొట్టి ఏదో విధంగా లోపలికి వెళ్ళి కార్ డ్రైవ్ చేసుకుని వెళ్తుంటారు. వీళ్ళు అలా కాదు, తెలివి ఉపయోగించారు. ఒక వ్యాన్లో ఆ కారుని తీసుకోవడం, తీసుకెళ్ళిపోవడం. అది కూడా ఓపెన్ ప్లేస్లో ఉన్నట్టు వాటినే తీసుకెళ్తున్నారు, ఎందుకంటే అక్కడ సీసీ కెమెరాలు ఉండవు కదా. సో ఆ విధంగా వీళ్ళు దొంగతనాలు చేయడం జరుగుతూ ఉంది. అయితే ఒక వాహనం ద్వారా వీళ్ళ గుట్టు అయితే రట్టు అయింది. మొత్తం మీద వీళ్ళని అదుపులో తీసుకున్నారు. కువైట్లో నిన్న రాత్రి భూకంపం సంభవించింది. అయితే దీన్ని మీరు ఎవరైనా సరే గుర్తించగలిగారా?
నిన్న రాత్రి 11:45, అంటే ఏప్రిల్ 7వ తారీఖు రాత్రి 11:45 కువైట్లోని అల్ మనాకిష్ ప్రాంతం ఏదైతుందో దానికి నైరుతి దిశలో ఈ రిక్టర్ స్కేల్ పైన ఈ ప్రకంపనల తీవ్రత ఏదైనా 3.2గా నమోదైంది. ఇది భూమి లోపల 13 కిలోమీటర్ల లోతులో ఇది సంభవించింది. అయితే దీని కారణంగా ఎలాంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగలేదు. కానీ మనం చూస్తున్నాం ఈ మధ్య కాలంలో అడపాదడపా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ప్రతి 3 నెలలకి ఒక 4 నెలలకి ఒకసారి కువైట్లో ఏదో ఒక చోట భూ ప్రకంపనలు అయితే వస్తూ ఉన్నాయి. అయితే వాటికి తీవ్రత ఎక్కువగా అయితే లేదు, ఇదే స్థాయిలో 3.2, 3.7 అంతే. ఒకే ఒకసారి 4.2 వచ్చినట్టు ఉంది. సో ఈ విధంగా అయితే వస్తున్నాయి. మరి భవిష్యత్తులో వీటి యొక్క ప్రభావం ఏమైనా పెద్దదిగా ఉంటుందా లేదంటే అది మనం చెప్పలేం. కానీ ప్రస్తుతానికి మాత్రం చిన్నపాటి భూ ప్రకంపనలు మాత్రమే వస్తూ ఉన్నాయి. కువైట్లో ఖైదీల అవసరాల కోసం హోం మంత్రిత్వ శాఖ వాళ్ళు సూపర్ మార్కెట్ని ప్రారంభించారు. కువైట్కి సంబంధించినటువంటి తాత్కాలిక ప్రధానమంత్రి అయినటువంటి షేక్ ఫహద్ అల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ఖైదీల మానవ హక్కుల రక్షణ మరియు ప్రోత్సహించడం, వీటిని దృష్టిలో పెట్టుకొని దీన్ని ఓపెన్ చేయనట్టు తెలియజేస్తున్నారు. సో ఇది ఎలా పనిచేస్తుంది ఏమిటంటే మనం చూసుకున్నట్లయితే కువైట్లోని సెంట్రల్ జైల్లో ఎవరైతే ఖైదీలు ఉంటారో అలాంటి ఖైదీలకి వారి యొక్క బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వస్తువుల్ని, వారికి కావాల్సినటువంటి వస్తువుల్ని ఈ సూపర్ మార్కెట్ ద్వారా ఆర్డర్ చేసి వాళ్ళకి పంపించడం జరుగుతుంది. అయితే దానికోసం వీళ్ళు ఫోన్ కానీ లేదంటే దీనికి ఒక వెబ్సైట్ని ప్రారంభించడం జరిగింది. ఆ వెబ్సైట్ ద్వారా వీళ్ళు, లేదంటే ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్ ద్వారా కానీ వీళ్ళు వాటిని ఆర్డర్ పెట్టి వాళ్ళకి పంపించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అంటున్నారు. అయితే మనం డైరెక్ట్గా మార్కెట్కి అయితే వెళ్ళాల్సిన అవసరం లేదు. సో ఈ యాప్లోనే మనం ఆర్డర్ పెట్టేసేయచ్చు. అయితే ఆ వస్తువులు మరి వాళ్ళకి ఎలా చేరుతాయి అనేసి అంటే మనం ఇక్కడి నుంచి ఆర్డర్ పెట్టిన తర్వాత మామూలుగా డెలివరీ ఏ విధంగా అయితే చేస్తారో వస్తువులు సేమ్ అదేవిధంగా ఈ సూపర్ మార్కెట్ నుంచి కొంతమంది డెలివరీ బాయ్లు ఆ వస్తువుల్ని విత్ బిల్లుతో సహా తీసుకెళ్లి సెంట్రల్ జైల్లో ఎవరికైతే ఆర్డర్ పెట్టారో ఖైదీకి, ఆ ఖైదీకి హ్యాండ్ వర్క్ చేయడం జరుగుతుంది. సో బహుశా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ అధికారులు హ్యాండ్ ఓవర్ చేస్తే వాళ్ళు ఇవ్వచ్చు, లేదంటే ఆ ఖైదీని అక్కడ పిలిపించి వాళ్ళకైనా ఇవ్వడం జరగచ్చు, ఏదైనా సరే. సో మొత్తం మీద అంటే ఈ సూపర్ మార్కెట్కి వీళ్ళు వెబ్సైటు లేదంటే ఫోన్ కాల్ లేదంటే యాప్ వీటి ద్వారా ఆర్డర్ పెట్టచ్చు అని చెప్పేసి అంటున్నారు. అయితే ఆ యాప్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే మనకి ఇంకా తెలియదు, కానీ సో కొత్తగా ప్రారంభించారు కాబట్టి భవిష్యత్తులో మనకు తెలుస్తుంది. సో ఏదైనప్పటికీ ఇది ఒక మంచి విధానం అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఖైదీ లేక మానవ హక్కుల రక్షించడం, ఎందుకంటే ఎవరికైనా సరే ఒక కోరిక అనేది ఉంటుంది. సో మనం జైల్లో ఉన్నాం, జైలు కూడా తినాలని చెప్పేసి లేదు కదా. సో బయట కోరికలు వీళ్ళకి ఉంటాయి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఉంటాయి. సో మనం అక్కడికి వెళ్ళాలంటే ఎప్పుడంటే అప్పుడు అనుమతించరు చూడడానికి, అలాగే తీసుకెళ్ళి ఇవ్వడానికి కూడా అనుమతించరు. కాబట్టి ఇలా ఉంటే కనుక బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో దీన్ని తీసుకోవడం జరిగింది. అయితే ఇక్కడ అంతర్జాతీయ ప్రమాణాలను అనుసరించి డబ్బులు ఎక్స్చేంజ్ మాత్రం కుదరదు, ఇక్కడ డబ్బులు ట్రాన్స్ఫర్ చేయడానికి మాత్రం కుదరదు ఖైదీలకి. సో ఈ విధంగా ప్రస్తుతానికి వస్తువులు అయితే కనుక వాళ్ళకి తీసుకెళ్ళడానికి అవకాశం ఇచ్చారు. సో ఇది మంచిదని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఏది తినాలనుకున్నా, ఏదైతే వస్తువులు కావాలనుకుంటున్నారో వాటన్నిటిని కూడా మనం సూపర్ మార్కెట్ ద్వారా ఆర్డర్ పెట్టచ్చు.
సో ఇది మంచిదే కదా, ఇంతవరకు అయితే కనుక లేదు. కువైట్లో మొదటిసారిగా ఈ విధానాన్ని అయితే కనుక అమల్లోకి తీసుకొచ్చారు. కువైట్లో రోడ్ల నవీకరణ అంటే రోడ్ల మరమ్మతులు కావచ్చు, అలాగే కొత్త రోడ్లు కానీ వేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ 3, 4, 5 రింగ్ రోడ్లు ఏవైతే ఉన్నాయో అక్కడ మరియు కింగ్ ఫైసల్ రోడ్ ఏదైతే ఉందో ఇక్కడ ఈ మరమ్మతు పనులు అయితే కనుక చాలా వేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతానికి ఇందులో భాగంగా 4th ring రోడ్లో ఉన్నటువంటి కింగ్ ఫహద్ రోడ్ ఏదైతే ఉందో ఇక్కడ దీనికి సంబంధించిన పనులు అయితే కనుక చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా మీకు నేను ప్లే చేస్తాను, కావాలంటే మీరు గమనించవచ్చు.
بناء على تعليمات وزير الأشغال العامة دكتور نورة محمد المشعان، اليوم احنا متواجدين في طريق الدائري الرابع المتقاطع مع طريق الملك فهد للوقوف على آخر مستجدات الأعمال في عقود الصيانة الجذرية لأعمال الطرق. وأعمالنا اليوم بالموقع عبارة عن رش الطبقة اللاصقة وفرش طبقة ال type 3 للأسفلت بعرض الطريق بالكامل واستبدال فواصل التمدد للطريق. نرجو منكم متابعة الإدارة العامة للمرور لمعرفة الإغلاقات القادمة في طرق دولة الكويت، وذلك لجميع مشاريع العقود الجذرية للصيانة تجنبا لأي اختناقات مرورية. نتمنى من رواد الطريق يطولون بالهم علينا ويتعاونون معنا عشان ننجز الأعمال على أكمل وجه وفي وقتها المحدد إن شاء الله.
జిలీబ్ అల్ షువైక్ ప్రాంతంలోని నివాస అపార్ట్మెంట్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు అస్వస్థకు గురైనట్లు తెలియజేస్తున్నారు. ఈ సమాచారం అందుకున్న అగ్నిమాపక శాఖ వాళ్ళు హుటాహుటిన అక్కడ చేరుకున్నారు. చేరుకుని పరిశీలించి చూడగా అక్కడ ఆ మంటల కారణంగా వచ్చిన పొగ ఏదైతే ఉందో ఆ పొగకి ఇద్దరు వ్యక్తులకి అస్వస్థకు గురయ్యారు. సో ఆ ఇద్దరు వ్యక్తుల్ని చికిత్స కోసం చెప్పేసి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే తరలించారు. దీనిపైన ప్రస్తుతానికి విచారణ కోసం చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే దీనికి ఏంటి కారణం, ఏ కారణం చేత మంటలు చెలరేగాయి, షార్ట్ సర్క్యూటా లేదంటే ఇంక ఇతర ఏదైనా కారణాలు ఉన్నాయనే దాని గురించి. సో ఏదైనప్పటికీ ఈ అగ్ని ప్రమాదం కారణంగా ఇద్దరు వ్యక్తులు మాత్రం తీవ్ర అస్వస్థతకు గురైనట్లు తెలియజేస్తున్నారు. సౌదీ అరేబియా ప్రభుత్వం కొన్ని దేశాలకి వీసాలు జారీ అయినటువంటిది తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు ఆదేశాలు జారీ చేసింది. ఆ దేశాల జాబితాలో మన భారతదేశం కూడా ఉంది. సో ఇంతకీ ఏమిటి దీనికి సంబంధించిన మ్యాటర్ అని మనం చూసుకున్నట్లయితే 2024 హజ్ యాత్రలో సౌదీ అరేబియాలో తొక్కిసలాట జరిగి సుమారుగా 1000 మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ విషయం మనందరికీ తెలుసు కదా. అయితే అక్కడ ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిలో ఎక్కువ శాతం మంది అనధికారికంగా సౌదీ అరేబియాకి వచ్చిన వాళ్ళే, ఈ హజ్ యాత్రకు వచ్చిన వాళ్ళే అని చెప్పేసి అప్పుడు వాళ్ళు కనుగొనడం జరిగింది.
దర్యాప్తులో తేలింది కూడా అదే. సో అంటే వాళ్ళకి సరైన అనుమతులు లేవు, కానీ వాళ్ళు వేరే వేరే మార్గాల ద్వారా వాళ్ళు సౌదీ అరేబియాకి చేరుకోవడం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం అలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని చెప్పేసి ఒక 13 దేశాలపైన ప్రస్తుతానికి అయితే ఆంక్షలు విధించారు. అక్కడికి వీసాలు అయితే జారీ చేయట్లేదు. అది ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారు అనేసి అంటే ఏప్రిల్ 13, అంటే ఈ నెల 13వ తారీఖు నుంచి జూన్ వరకు ఇది అమల్లో ఉంటుంది. ఈ కాలంలో కమర్షియల్ విజిటింగ్ వీసాలు కానీ, ఫ్యామిలీ విజిటింగ్ వీసాలు కానీ, అలాగే ఈ ఉమ్రాకి సంబంధించిన వీసాలు ఏవైతే ఉన్నాయో వీటిని ఆపేస్తున్నట్లు తెలియజేస్తున్నారు. అయితే ఆ దేశాల జాబితా ఏమిటి అని కనుక చూసుకున్నట్లయితే అందులో మొదటగా ఉన్నటువంటి దేశం మన దేశమే, భారతదేశం. అయితే ఇక్కడ ఒక మినహాయింపు మాత్రమే ఇచ్చారు మన భారతదేశానికి. అదేంటంటే సరైనటువంటి ఈ హజ్ యాత్రకు రావడానికి అర్హత కలిగి ఆల్రెడీ ఎవరైతే వీసాలు పొందింటారో వాళ్ళకి మాత్రం అనుమతి ఉంటుంది. సో మిగతా వాళ్ళకి లేదు. ఫ్యామిలీ వీసాలు కానీ, విజిటింగ్ వీసాలు కానీ, ఉమ్రా వీసాలు కానీ కొత్త వేతనంగా జారీ చేయట్లేదని చెప్పేసి అంటున్నారు. సో ఆల్రెడీ ఎవరైనా సరే తీసుకుంటే అది ఓకే, సో కొత్త వేతనంగా జారీ చేయట్లేదు అనేసి అంటున్నారు. సో ఇంతకీ ఆ 13 దేశాలు ఏమేమి అని మనం చూసుకున్నట్లయితే మన భారతదేశం, Pakistan, Bangladesh, Egypt, Indonesia, Iraq, Nigeria, Jordan, Algeria, Sudan, Ethiopia, Tunisia, Yemen, ఈ 13 దేశాలపైన ఈ ఆంక్షలు అయితే విధించారు. సో మన భారతదేశంకైనా సరే అట్లీస్ట్ ఆ మినహాయింపు ఇచ్చారు, మిగతా దేశాలకు అదిగడలేదు. పూర్తిగా ఈ నెల 13వ తారీఖు నుంచి జూన్ వరకు తాత్కాలికంగా నేను ఏదైతే వీసాలు చెప్పానో, ఫ్యామిలీ వీసాలు కానీ, అలాగే కమర్షియల్ విజిటింగ్ వీసాలు కానీ, అలాగే ఈ ఉమ్రా వీసాలు కానీ, వీటిని పూర్తిగా ఆపేస్తున్నట్లు వాళ్ళు ఆదేశాలు జారీ చేశారు. ఈ కొత్త విధానం 13వ తారీఖు నుంచి అమల్లోకి రానుంది. కువైట్కి ఎయిర్ కార్గో ద్వారా ఒక పార్సల్ వచ్చింది. అయితే యథావిధిగా ఏదైనా పార్సల్ వచ్చినప్పుడు వాటిని తనిఖీ అయితే నిర్వహిస్తారు కువైట్కి సంబంధించిన కస్టమ్స్ అధికారులు. ఆ విధంగా వీళ్ళు తనిఖీలు నిర్వహిస్తున్నప్పుడు ఆ పార్సల్ పైన కొద్దిగా అనుమానం కలిగింది. సో దాంతో ఆ పార్సల్ ఇప్పి చూశారు. ఇప్పి చూస్తే వీళ్ళు ఆ పార్సల్లో సుమారుగా 26 కేజీల మాదకద్రవ్యాలను గుర్తించారు. అందులో 12 కేజీలు గంజాయి ఉంది, అలాగే 11.25 కేజీల హాషిస్ ఉంది, అలాగే 3 కేజీల కొకైన్ ఉంది. సో ఈ పార్సల్ వచ్చి యూరోపియన్ దేశాల నుంచి కువైట్కి రావడం జరిగింది. సో దీంతో ప్రస్తుతానికి వాటిని స్వాధీనం చేస్తున్నారు. అలాగే ఆ పార్సల్ ఎవరి కోసం వచ్చింది ఏమిటనే గురించి గుర్తించి ఆ వ్యక్తిని కూడా అదుపులో తీసుకొని చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తారు. సో దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, కావాలంటే మీకు నేను ప్లే చేస్తాను, దాన్ని కూడా మీరు కావాలంటే గమనించవచ్చు.
కువైట్లోని రెండు వేరువేరు ప్రాంతాల్లో జరిగినటువంటి రోడ్డు ప్రమాదాల్లో ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోయారు, పలువురికి గాయాలయ్యాయి. దీనికి సంబంధించిన మనం చూసుకున్నట్లయితే జహరా ఎక్స్ప్రెస్ హైవే ప్రాంతంలో మూడు వాహనాలు ఒకదాన్ని ఒకటి ఢీకొన్నటువంటి ఘటనలో ఒక వ్యక్తి ప్రాణాలు కోల్పోగా పలువురికి గాయాలై వారిని జహరా హాస్పిటల్కి తరలించారు. అలాగే కింగ్ ఫహద్ రోడ్లో రెండు వాహనాలు, ఒకటి వచ్చి కారు, ఇంకొకటి వచ్చి క్రేన్, ఈ రెండు ఢీకొన్నాయి. ఈ ఘటనలో క్రేన్ డ్రైవర్కి తీవ్రమైనటువంటి గాయాలు అవ్వడంతో చికిత్స కోసం అని చెప్పేసి దగ్గర ఉండే హాస్పిటల్కి తరలించారు. 2013లో హైదరాబాద్లోని దిల్సుఖ్ నగర్లో జంట పేలుళ్లు జరిగాయి. వీటి గురించి మీకు అందరికీ బహుశా తెలిసి ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను, చాలామందికి గుర్తుంటుంది కూడా. అయితే ఈ ఘటన పైన అప్పుడు ఎవరైతే బాధ్యులుగా ఉన్నారో వారిని పైన కేసు నమోదు చేసి వారిపైన విచారణ జరిపింది. అప్పుడు ఈ ఎన్ఐఏ దర్యాప్తు చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారంటే జాతీయ దర్యాప్తు సంస్థ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీనిపైన ఒక తీర్పు కూడా ఇవ్వడం జరిగింది, ఆ ఐదుగురికి ఉరిశిక్ష విధిస్తూ. అయితే దానిపైన ఆ ఐదుగురు సుప్రీంకోర్టుని ఆశ్రయించడం జరిగింది. సో మాకు ఆ ఉరిశిక్షను రద్దు చేయాలని చెప్పేసి. సో దీనిపైన ఎన్ని రోజులు వాదోపవాదాలు జరిగిన తర్వాత కువైట్కి సంబంధించిన సుప్రీంకోర్టు ఆ తీర్పుని సమర్థించింది. సో వాళ్ళకి ఉరిశిక్ష కరెక్ట్ అని చెప్పేసి సమర్థించింది అనమాట. అంటే కింది స్థాయి కోర్టు ఏదైతే ఇచ్చిందో, ఎన్ఐఏ వాళ్ళు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని సమర్థించింది. సో మీకు అందరికీ తెలుసు కదా, 2013లో జరిగినటువంటి ఈ జంట పేలుళ్ళు సుమారు 30 మందికి పైగా ప్రాణాలు కోల్పోగా 150 మందికి పైగా తీవ్రమైనటువంటి గాయాలయ్యే వాళ్ళకి. అయితే ఇందులో ప్రధాన నిందితులుగా ఎవరైతే ఉన్నారో అందులో ఇద్దరు ఇప్పటికీ పాకిస్తాన్లో తలదాచుకుంటున్నారు. అయితే మిగతా ఐదుగురు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ప్రస్తుతానికి ఉరిశిక్ష విధించబోతున్నట్టు తెలియజేస్తారు. అయితే ఎప్పుడు అమలు చేస్తారనేది గురించి తెలియదు, కానీ ప్రస్తుతానికి ఆ కింది స్థాయి కోర్టు ఇచ్చినటువంటి తీర్పుని సుప్రీంకోర్టు సమర్థించింది. సింగపూర్లోని ఒక పాఠశాలలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ అగ్ని ప్రమాదంలో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క చిన్న కుమారుడైనటువంటి మార్క్ శంకర్కి గాయాలైనట్లు సమాచారం. ఈ సమాచారాన్ని అందుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు హుటాహుటిన బయలుదేరి సింగపూర్కి అయితే ఇంకా బయలుదేరారు ప్రస్తుతానికి. అయితే ఆయన వెళ్ళేదానికి ముందు ప్రెస్ మీట్ ఏదైనా పెట్టడం జరిగింది. ఈ ప్రెస్ మీట్లో ప్రస్తుతానికి ఆ అబ్బాయికి కొన్ని గాయాలు అయితే అయినట్లు తెలియజేశారు. అయితే ఇతను ప్రస్తుతానికి అరకు పర్యటనలో ఉన్నారు కాబట్టి ఆ పర్యటన ముగించుకొని ప్రస్తుతానికి అక్కడికి బయలుదేరుతున్నారు. యాక్చువల్లీ ఇంకా ఒక 2-3 రోజులు షెడ్యూల్ అయితే ఉంది విశాఖపట్నంలో. అయితే ఆ షెడ్యూల్ మొత్తం ఇక్కడ క్యాన్సిల్ చేసుకొని ప్రస్తుతానికి ఆయన సింగపూర్కి అయితే బయలుదేరారు.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 278 రూపాయలుగా ఉంది. సో ఎక్స్చేంజ్ ధర కొద్దిగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అది బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర కూడా నిన్నటికి ఇవాళకి స్వల్పంగా మళ్ళీ పెరిగింది. మాలియాలో ఉన్న సూకల్ వతియాలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 27 దినార్ల 527 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 30 దినార్ల 18 పిలుసుగా ఉంది. సో నిన్నటికి వాళ్ళకి మళ్ళీ ఒక 200 పిలుసు వరకు ఏదైనా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఈ సమాచారం మనకు అందించిన వాళ్ళు మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతియాలో ఉన్న షాప్ నెంబర్ 121లో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు. ఫ్రెండ్స్, మీరు kuwait నుంచి ఎవరైనా సరే మన భారతదేశానికి కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అది ఎయిర్ కార్గో కావచ్చు, లేదంటే సీ కార్గో కావచ్చు, దేని ద్వారా సరే మీరు వస్తువులు పంపించాలి అనుకుంటే మీకు నేను డిస్ప్లేలో kuwaitలో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. వాళ్ళు మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారు. మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా సరే కార్గో ద్వారా వస్తువులు పంపించాలనుకుంటే ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.